Our channel Srilakshmi Creations triple one అండి. ఈరోజు నేను మీకు చూపించబోయే కుకింగ్ వీడియో వచ్చేసి గోంగూర చికెన్ అండి. ఎలా చేసుకోవాలో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి గోంగూర చికెను. రైస్ కంటే చపాతీల్లోకి రోటీస్లోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూసాక మీరే చెప్తారు ఎలా ఉందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది గోంగూర మటన్. తింటుంటే పుల్ల పుల్లగా రోటీతో తింటే చాలా బాగుంటుందండి. రైస్ కంటే కూడా రోటీకి చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు గోంగూర చికెన్కి అయితే నేను ఇక్కడ వన్ కిలో చికెన్ తీసుకుంటున్నానండి. అలాగే ఒక ఆరు కట్టలు అయితే గోంగూరని తీసుకొని కడిగి పెట్టుకున్నాను. సిక్స్ ఆరు కట్టలు తీసుకున్నానండి నేను ఇక్కడ. నెక్స్ట్ మనకి కావాల్సిన పదార్థాలు వన్ కప్ ఉల్లిగడ్డ తీసుకున్నానండి, ఉల్లిపాయ ముక్కల్ని. అలాగే చిన్న కప్పు టమాటా ముక్కల్ని తీసుకున్నాను. సన్నగా చీరిన పచ్చిమిర్చి మనకి కారం సరిపడినంత. అలాగే ఇక్కడ అల్లం వెల్లి పేస్ట్ ఇప్పుడే మిక్సీ వేసి పెట్టుకున్నానండి. ఇక్కడ చికెన్ మసాలాను తీసుకుంటున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నూనె అయితే హీట్ అయిందండి, కుక్కర్ పెట్టుకున్నాను నేను. ఇందులో పచ్చిమిర్చిని అయితే వేసుకుందాం. నా దగ్గర కరివేపాకు లేదు, కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ మనం మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే నెక్స్ట్ టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. ఉల్లిపాయ టమాటా బాగా మగ్గాలి. ఉల్లిపాయ తొందరగా మగ్గడానికి కొంచెం పసుపుని, కర్రీకి సరిపడినంత ఉప్పుని వేసుకుంటే ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది మెత్తగా బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనం గోంగూర వేసుకోవచ్చు. ఉల్లిపాయ సగం అయితే మగ్గిందండి, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లి పేస్ట్ని కూరకు తగినంతగా అల్లం వెల్లి పేస్ట్ని అయితే వేసుకుందాం. నేనైతే ఇంత అల్లం వెల్లి పేస్ట్ని వేస్తున్నానండి, తొందరగా బాగా మగ్గుతుంది. అల్లం వెల్లి పేస్ట్ బాగా వేయించుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. వెంటనే వేయకూడదండి. బాగా వేగిన తర్వాత నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం గోంగూరను వేసుకుందాం. నెక్స్ట్ మనం కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే ఉల్లిపాయ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ గోంగూరను అయితే వేసుకుందాం. గోంగూర చూడడానికి ఎక్కువగా కనిపిస్తుందండి, కానీ మగ్గిన తర్వాత చాలా తక్కువ అయిపోతుంది.
గోంగూర వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కిందికి మీదికి కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి. మొత్తం కలుపుకోవాలండి. కింద గ్రేవీ కూడా గోంగూరలోకి వచ్చేలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు గోంగూరను అయితే సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. గోంగూర అంతా దగ్గరగా మగ్గిందండి. ఇంకా కొంచెం బాగా మగ్గాలి, అంటే ఆకు అనేది మెత్తగా అయిపోవాలి. అప్పుడు గ్రేవీ అనేది చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా మనకి. ఇందులో నేను టమాటా కూడా వేసాను కదండి. నేను తీసుకున్నది తెల్ల గోంగూర, ఎక్కువ పుల్లగా ఉండదు కాబట్టి టమాటా యాడ్ చేసుకున్నాను. ఎర్ర గోంగూర తీసుకుంటే మనం టమాటా కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. గోంగూర అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ని వేసుకొని మగ్గించుకుందాం. చికెన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చే వరకు మగ్గించాలి. ఆ తర్వాతే మనం మసాలాలు కారం వేసుకొని తర్వాత అయితే కుక్కర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాను. ఒకసారి చికెన్ అంతా బాగా కలుపుకుందాం. చికెన్ అంతా కలుపుకున్న తర్వాత ఇలా అయితే అయింది కదండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి లో నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడే దీంట్లో చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వెళ్తుంది. చికెన్లోంచి కొంచెం కొంచెంగా వాటర్ అయితే బయటకు వస్తున్నాయండి. ఇప్పుడు మనం కారం వేసుకొని మసాలాలన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ పోసి కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను మసాలాని అయితే వేసానండి, చికెన్ మసాలాని. అలాగే కారాన్ని కూడా వేసేస్తాను. కేజీకి నాలుగు స్పూన్లు కారం అయితే వేస్తున్నానండి నేను ఇక్కడ. అంటే నేను మేము తినే కారం బట్టి నాలుగు స్పూన్లు వేస్తున్నాను. మీ కారం ఎక్కువగా కారం ఉంటే మాత్రం తగ్గించి వేసుకోండి. కారం బాగా కలిసేలా కలుపుకోవాలండి. కారం కూడా బాగా వేగాలి నూనెలోనే. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుందామండి లైట్గా. అంటే ముక్క ముల ములిగేలా వేసుకోవాలి, అప్పుడు ముక్క అనేది బాగా ఉడుకుతుంది. ఎక్కువ వేసుకుంటే పులుసులా అయిపోతుంది. ఇగురులా వండుకుంటాం మేము కూరని, అందుకని చెప్పేసి తక్కువ వాటర్ వేస్తున్నాం. పులుసులా వండుకుంటే కొంచెం గ్రేవీ గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ముక్క ఉడకడానికి మాత్రమే వాటర్ వేస్తున్నానండి.
ఇలా ప్రెస్ చేసుకోవాలి ముక్కలన్నీ వాటర్ లోపలికి, అప్పుడు మనకి బాగా ఉడుకుతాయి. ఒక విజిల్ అయితే సరిపోతుందండి. ఒక విజిల్ అయితే పెట్టుకుందాం. ఇక్కడ నేను ఒక ఒక విజిల్ వచ్చి ఒక హాఫ్ విజిల్ వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుందండి. కూర మనకి మగ్గిపోతుంది. ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను. మనకి చికెన్ గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మనకి ఇలా ఆయిల్ తేలుతున్నట్టు కనిపిస్తే మటన్ గ్రేవీ అనేది మనకి కరెక్ట్గా ఉడికిపోయినట్టే. కొత్త కొత్తలాడినప్పుడు నూనె అనేది సపరేట్ అవుతుందండి. అప్పుడే మనకి కరెక్ట్గా కుకింగ్ అయితే అయినట్టు, మటన్ బాగా చికెన్ అనేది బాగా ఉడికినట్టు. మీరు చూస్తున్నారు కదా పీసెస్ ఎంత బాగా కనిపిస్తున్నాయో, బాగా ఉడికినాయండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ముక్కలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికినాయో. ఇక్కడ చికెన్ గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. నాకు మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
మనం చేసుకున్న గోంగూర చికెన్ అయితే ఇలా అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని తిన్ తినడమే ఆలస్యం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.